TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Undru శ్రీరామారావు. నేను మీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా మామిడికుదురు గ్రామం. మా తండ్రి గారు మీ Undru కృష్ణారావు గారి ఏకైక కుమారుణ్ణి. మా తాతగారు స్వర్గీయ Undru తాతయ్య గారు. వారు పూర్వం నుండి ఎంతోమందికి సేవ చేస్తూ, all India ship yard contract చేస్తూ, ఎంతోమందికి విద్య, వైద్య, కూడు గూడు, ఆ కాలంలో బడుగు బలహీన వర్గాలకి ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. వారి కుమారుడు Undru సుబ్బారావు గారు. ఆయన స్వతంత్ర సమరయోధులు. ఆ కుటుంబం నేపథ్యంలో వచ్చిన మా తండ్రి గారు స్వర్గీయ Undru కృష్ణారావు గారు నగరం కాన్స్టిట్యున్సీ అంటే పాత నగరం కాన్స్టిట్యున్సీ నుంచి మూడు పర్యాయాలు తెలుగుదేశం ఆవిర్భావం నుండి మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా నెగ్గటం జరిగింది. ప్రజలకి ఎంతో నిస్వార్థమైన సేవ చేస్తూ ప్రజల్లో మమేకమై వారి యొక్క మనసుని, ప్రజల యొక్క మనసుని ఇప్పటికీ ఆయన చనిపోయి ఇరవై ఏడు సంవత్సరాలు అవుతున్నా దాటి అవుతున్నా కూడా ఇప్పటికీ ప్రజల్లో నిలిచిపోయిన ఏకైక వ్యక్తి నా తండ్రి గారు స్వర్గీయ Undru కృష్ణారావు గారు. ఈ మధ్యకాలంలో చాలామంది నాన్నగారిని అభిమానించే వాళ్ళు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ చాలామంది మీ నాన్నగారి వారసత్వం మరలా రావాలి అని చెప్పి, మీరు రాజకీయంగా రావాలి, నాన్నగారి లాగా నిస్వార్థమైన సేవ ప్రజలకు అందించాలి, నియోజకవర్గాన్ని పి గన్నవరం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేయాలి, బోల్డ్ అని నాన్నగారి కలలు ఉన్నాయి, అవన్నీ నెరవేర్చాలి, మీరు రాజకీయాల్లోకి రండి అని చెప్పేసి అన్నారు. తద్వారా నేను ప్రజాక్షేత్రంలోకి అడుగు పెట్టాలనుకుంటున్నాను. పి గన్నవరం నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం నాకు అవకాశం ఇస్తే మీ అందరి ఆదర అభిమానాలతో, ప్రోద్బలంతో విజయం సాధించి తండ్రి వారసుడిగా నాకు నా నుంచి ఏదైతే మీరు ఆశిస్తున్నారో ఆ నిస్వార్థ సేవ మీకు అందిస్తాను.
పి గన్నవరం నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తాను. నా తండ్రి యొక్క ఆశయాలు నెరవేరుస్తానని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. ఇట్లు మీ Undru శ్రీరామారావు.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.